హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టైంకి తినకపోతే ఎలా మా ఆరోగ్యం ఏం కావాలి? మీకంటే ఏం తెలియదు, మీ అమ్మకైనా బుద్ధుండాలి కదా అని సునంద వైపు చూసి, చూడు బయట నాకు బోలెడు పనులు ఉంటాయి కదా, నా గురించి వెయిట్ చేస్తూ తినకుండా ఉంటే మీ ఆరోగ్యం ఏం కావాలి? ఇప్పటికే తోడబుట్టిన వాళ్ళకి పోగొట్టుకున్నాను, మీకు ఏమన్నా అయితే నేనేం కావాలి అని జగదీష్ అనగానే సునంద కంట్లో నీళ్లు తిరిగాయి. ఏంటి నానా నువ్వు చిన్నదానికి అమ్మ మీద ఎందుకు అరుస్తున్నావు అంటూ ముందుకు వచ్చి జగదీష్ చేతిని పట్టుకుని, అమ్మ నాన్న కోపం మామూలే కానీ ముందు నాన్నకి మంచినీళ్ళు ఇవ్వు అని విక్కీ అనగానే సునంద బాధగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. బయట కోపం ఇంట్లో అమ్మ మీద ఎందుకు నాన్న చూపించటం, అమ్మ మనసు బాధపడుతుంది కదా జగదీష్ని సోఫాలో కూర్చోబెడుతూ అన్నాడు. బయట కోపం అమ్మ మీద నేను ఎందుకు చూపిస్తానురా, ఆఫీస్ టెన్షన్ అంతా బయటే వదిలి నేను మీతో ఉంటాను, మీరు టైంకి తినను అంటే పెట్టడం మానేస్తుందా? మీ హెల్త్ గురించి తను కేర్ తీసుకోవాలి కదా విక్కీకి అనుమానం రాకుండా కోపంగా అన్నాడు. విష్ ఏదో అయింది నాన్న మీకు, లేదంటే చిన్నదానికి ఎందుకంత ఇష్యూ చేస్తారు? అవునన్నయ్యా అని జగదీష్ పక్కన కూర్చుని, అమ్మ మనసు ఎలాంటిదో మాకు తెలుసు కదా, నాన్న ఎప్పుడు నాన్న ఎప్పుడూ అందరం కలిసే తింటాం కదా అని మేమే వద్దు అన్నాం. నువ్వు అమ్మని ఏమన్నా అంటే నేను అస్సలు ఊరుకోను చెప్తున్నా అని జగదీష్ భుజంపై వాలింది మహా. మా ఆయన నన్ను అనకపోతే ఇంకెవరిని అంటారు, మీరు మరీ ఎక్కువ చేస్తున్నారు అని నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది సునంద. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశారు విక్కీ మహా. మీ మాటలు చూపులు తర్వాత కానీ ముందు రండి, ఆకలేస్తుంది నాకు, లేట్ చేస్తే ఎలా అని సునంద అనగానే ముగ్గురు సైలెంట్గా వచ్చి టిఫిన్ చేశారు. విక్కీ కాసేపు రెస్ట్ తీసుకో, మహా నువ్వు బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, పెళ్లి పనుల్లో సాయం చేయి వాళ్ళకి. సరే అమ్మా అని మహా బయటికి వెళ్ళగానే విక్కీ తన రూమ్కి వెళ్ళాడు. ఇంకో దోశ వేయనా నెమ్మదిగా అడిగింది సునంద. మాట్లాడలేదు జగదీష్. హ్యాండ్ వాష్ చేసుకుని సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోయాడు. సర్వెంట్కి గిన్నెలు కడిగి డైనింగ్ టేబుల్ క్లీన్ చేయమని చెప్పి రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసింది సునంద. అప్పటికే ముభావంగా బెడ్ మీద కూర్చొని ఉన్నాడు జగదీష్. ఏమైందండి? ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు? అతని భుజంపై చేయి వేసి అడిగింది. ఏం చెప్పను సునంద, నాకైతే పిచ్చి పట్టినట్టు ఉంది తెలుసా అని విషయమంతా చెప్పగానే అంతా విన్న సునంద షాక్ అయ్యింది. ఏంటండి మీరు అనేది? అవును, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. కానీ నిర్ణయం అయితే తీసుకున్నాను. ఏదో మూలన భయంగా ఉంది. నేను తీసుకున్న నిర్ణయం వల్ల విక్కీ మధు లైఫ్ డిస్టర్బ్ అవుతుందేమో అని. చెప్పు సునంద, ఏం చేయను? మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే. మీరు అనుకున్నట్టు విక్కీ మధు మధ్యన గొడవలు వస్తే అప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మీరు ముందు నార్మల్గా ఉండండి. వాడికి అసలే అనుమానం ఎక్కువ. ఏమాత్రం తేడా వచ్చినా విషయం తెలిసిన మరుక్షణం మధుని వదిలేసినా వదిలేస్తాడు ఆలోచిస్తూనే అంది సునంద. అదైతే నిజం సునంద అని ఇద్దరూ బాధపడ్డారు. బంగారపు రంగు పట్టుచీర కట్టి కుందనపు బొమ్మలా రెడీ చేశారు మధుని. నుదుటిన పెట్టిన పెళ్లి బొట్టు, ముక్కు ముక్కు కమ్మెర, చెక్కు చెదరని ఆమె అందం, మెరిసిపోతున్న ఆమె ముఖం చూడగానే విజయ శరత్ దంపతులు ఆనందం అంతా ఇంతా కాదు. ఇప్పుడు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ వడ్డాణం పెడితే సరిపోతుంది అని మధుకి వడ్డాణం పెట్టి చెవెనుక దిష్టి చుక్క పెట్టింది సాహితి. అక్క, ఇన్ని నగలు ఎందుకు వేశావు? నేను మోయలేకపోతున్నాను తెలుసా? మెడలో మెరుస్తున్న కాసుల పేరు పట్టుకొని అంది మధు. ఈ ముక్క నా దగ్గర కాదు, అత్తమ్మ దగ్గరాను. ఈ నగలన్నీ నీకోసమే చేయించింది. బరువుగా ఉన్నాయని చెప్పు, మరో నాలుగు హారాలు నీ మెడలో వేస్తుంది నవ్వుతూ అంది సాహితి. అమ్మో వద్దక్కా, ఇవే మోయలేకపోతున్నాను. అయినా ఎందుకక్కా అన్ని నగలు పెట్టుకుంటారు? నాకు తెలియక అడుగుతాను. అంతలా రెడీ అవ్వటం ఎందుకు? సింపుల్గా రెడీ అయితే సరిపోతుంది కదా అని అమాయకంగా అంది మధు. ఇది పెళ్ళి బంగారం, నువ్వు ఇలానే రెడీ అవ్వాలి. అచ్చం నువ్వు మీ అమ్మలా ఉన్నావు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు నా మరదలు శ్రావణి గుర్తొస్తుంది అని చేతి ముటికలతో దిష్టి తీసింది విజయ. అవును విజయ, నువ్వు చెప్పింది నిజమే. మధు అందం, మాట తీరు, ఆ అమాయకత్వం అంతా మా చెల్లినే అని శరత్ మేనకోడలు తలనిమురుతూ, మీ నాన్నకి బుద్ధి లేదు. శ్రావణి దూరం అయ్యిందని బాధపడుతున్నాడు కానీ నీ రూపంలో తిరిగి పుట్టిందని గ్రహించలేకపోతున్నాడు.
అది ఎప్పటికీ వాడు గ్రహించలేడు అండి అని మధు నుదుటిన ముద్దు పెట్టి, విక్కీని భర్త, ఆ ఇంట్లో నువ్వు బాధ్యతగా ఉండాలి మా ఉండాలి మా పేరు నిలబెట్టాలి సరేనా అని విజయ అనగానే మధు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లా బుద్ధిగా తలూపింది. నీకు ఏమాత్రం మేము గుర్తొచ్చినా మాకు ఫోన్ కొట్టు, నేను మామయ్య వెంటనే వచ్చేస్తాం, నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోకు అని శరత్ విజయ మధుకి మంచి చెడ్డలు చెప్పారు. ఏడుపు వస్తుంది కానీ మధు ఆపుకుంది. సాహితి, ఏంటత్తమ్మా కారు వచ్చేసింది, నువ్వు మధుని తీసుకొనిరా అని చెప్పి శరత్ విజయ బయటికి వెళ్ళగానే మధు బాధపడింది. మధు వెళ్దామా అంది సాహితి. హా సరే అక్క, ఒక్క నిమిషం నా ఫోన్ మర్చిపోయాను అని సాహితి బయటికి వెళ్ళగానే మధు కంట్లో తడి తుడుచుకొని తన ఫోన్ కేసు చూసింది. ఎందుకో ఆ క్షణం విక్కీకి ఫోన్ చేయాలనిపించి వెంటనే ఫోన్ చేసింది. రూమ్లో రెడీ అవుతున్న విక్కీ మధు దగ్గర నుంచి వీడియో కాల్ రాగానే ఆశ్చర్యపోయాడు. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. హలో మధు, ఆ మాటల్లో ఎంతో ప్రేమ. విక్రమ్ గారు మీరు నన్ను లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటారు కదా? ఎందుకు అలా అడిగిందో తనకే తెలియదు. నాకు ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా నా ప్రతి విషయాలు మీరు తోడుగా ఉంటారు కదా? నెమ్మదిగా అడిగింది. ఏంటి విక్రమ్ గారు మీరు ఏం మాట్లాడడం లేదు? సూటిగా అతని కళ్ళల్లో చూసింది. ట్రస్ట్ మీ మధు అని ఫోన్లోనే ముద్దు పెట్టి I love you. నీ మెడలో మూడు ముళ్ళు పడిన మరుక్షణం నీ మనసుకి అర్థమవుతుంది విక్కీ ప్రేమ ఎలా ఉంటుందో అని విక్కీ అనగానే మధు నవ్వింది.